మిత్రులందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఆర్గానిక్ వ్యవసాయం, మరి దానిలో ఉపయోగించే ఏ పద్ధతుల వల్ల మనం పండించాలి, దాంతోపాటు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన కషాయాలు ఉపయోగించాలి, అసలు ఆర్గానిక్ ఫార్మింగ్ ప్యూర్ ఫామ్లో చేయడం అని ఎలా, అసలు ఏ రకాల ప్రాబ్లం మనకు ఎదురవుతాయి, భూమి యొక్క సత్తువ ఏంది, ఇలా ప్రతి విషయం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, లేకుంటే ఇప్పుడే క్విట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు సాంప్రదాయ వ్యవసాయం లేకుంటే ప్రకృతి వ్యవసాయం అంటే ఏందో ముందుగా తెలుసుకుందాం. అసలు మెయిన్గా ఏంటంటే పాతకాలంలో వ్యవసాయం ఎలా చేస్తారో, ఈ కాలంలో ఏ విధంగా చేస్తారో రెండింటి మధ్యలో తేడా తెలుసుకుంటే మనకు మొత్తం తెలిసిపోయినట్టే. అయితే పాతకాలాన్ని విషయానికి వస్తే పాతకాలంలో కేవలం పశువుల ఎరువు మాత్రమే వాడేవాళ్ళు. కాకపోతే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, సో చాలా రకాల కెమికల్స్ అనేవి తీసుకొచ్చి మనం స్ప్రే చేస్తున్నాం. దాంతోపాటు ఇక అడుగు మందు లేక డిఏపి అని, ఎన్ ఎన్పికే అని ఇలా చాలా రకాల పొటాషు, భూమిలో ఉండే అన్ని రకాల పోషకాలు ఉంటాయి కదా, సో మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు అనేవి ఇప్పుడు ప్యాకెట్ల రూపం తీసుకొచ్చి అమ్ముతారు అన్నమాట. సో ఆ విధంగా కాకుండా అసలు భూమికి ఉన్న మెయిన్ దాని యొక్క బలం ఏంటంటే, మనిషి మనం ఎలా బతుకుతున్నామో భూమి మీద పుట్టే ప్రతి ఒక్క మొక్క అన్నమాట. సో ప్రతి ఒక్క చెట్టు దానికి కావలసిన ప్రతి రకం అన్ని రకాల యొక్క వసతులను భూమి కల్పిస్తుంది అన్నమాట. సో ఆ విధంగా భూమి కల్పిస్తుంది. కాకపోతే మనం ఏం చేస్తున్నామంటే ఇక వచ్చిన దానికంటే ఇంకా డబుల్ కావాలని ఆ అత్యాశతోటి మనం ఈ కెమికల్ పద్ధతిని ఫాలో అవుతున్నాం. సో ఆ విధంగా కెమికల్ పద్ధతిని ఫాలో అవ్వకుండా ఈ సాంప్రదాయ పద్ధతిని కొంత డిఫరెంట్ డిఫరెన్షియేట్ చేసి మనం పనిచేస్తే ఇంకా మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఒక భూమిలో నార్మల్గా చెట్టుకి కావాల్సిన బోరాన్, ఆక్సిజన్, దాంతోపాటు చాలా రకాల ఫైటో హార్మోన్స్, ఇంకా జింకు, పొటాష్, ఇలా అన్ని రకాల మూలకాలన్నీ సమృద్ధిగా ఉంటాయన్నమాట. సో చాలా రకాల భూమిలలో మ్యాక్సిమం అన్ని భూములలో ప్రతి నేలలో ఉంటాయన్నమాట. కాకపోతే మనం ఏం చేస్తున్నాం, ఎక్కువ దిగుబడి కోసమని ఆశిస్తున్నాం అనమాట. సో సాంప్రదాయ వ్యవసాయం అంటే ఆ రోజులో కేవలం పశువులతోటి దున్నేది, దాంతోపాటు అక్కడక్కడ ట్రాక్టర్ని విరివిరిగా ఉపయోగించేది. సో ఈ కాలంలో ఎలా దున్నుకున్న నో ప్రాబ్లం, కానీ సో ఆ పశువుల యొక్క పేడ లేకపోతే గొర్రెలు కానీ మేకలు కానీ ఇంకా అన్ని రకాల మన సాధు జంతువులు ఏవైతే మనం పెంచుకుంటామో అవి కేవలం మనలాగా అన్నీ తినవు కదా. సో వండుకొని వేపించి మొత్తం ఫ్రై చేసేసి కొన్ని రోజులు దాపెట్టి అట్లేం తినవు అవి. సో అవి డైరెక్ట్గా తింటున్నాయి, అన్నీ మంచుకున్నాయి అనమాట. సో మనం ఏం చేస్తున్నాం, అన్ని రకాలుగా ఫ్రై చేస్తున్నాం, అన్ని రకాల అన్ని రకాల ఇక భూమి మీద ఏవేవైతే వీలు ఉన్నాయో ప్రతి చేస్తున్నాం. సో ఆ విధంగా కాకుండా భూమిని స్వచ్ఛందంగా అది ఏ విధంగా మనకు ఏ విధంగా అన్ని రకాల పంటలు ఏ విధంగా అందిస్తుందో ఆ విధంగానే అన్ని పంటలు మనం పండిస్తే బాగుంటుంది అనమాట. సో అదే ప్రకృతి వ్యవసాయం. సో దానికి మెయిన్ ఏంటంటే ఇప్పటికీ అప్పటికి ఎప్పటి నుంచో వస్తున్న ఒక విషయం ఏంటంటే పశువుల ఎరువు మాత్రమే వాడుకోవడం మంచిదన్నమాట. సో పశువుల ఎరువు అంటే ఆవులు లేకుంటే ఎడ్లు, ఇవి మాత్రమే వాడతాం. దాంతోపాటు అన్ని రకాల వేరేవి కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే స్వాదు జంతువులు, మనం పెంచుకునే జంతువులు, వాటి యొక్క గోమయంలో గోమయం కానీ లేకుంటే పశువుల ఏ యొక్క వాటి యొక్క మయం ఉంటాయి కదా, సో వాటిలలో మంచి అన్ని రకాల పోషకాలు అయితే చెట్లకు కావాల్సిన పోషకాలు అంటే మనం పండించుకునే ప్రతి పంటకి కావాల్సిన పోషకాలు అనేవి సమృద్ధిగా దొరుకుతాయి అన్నమాట. అండ్ దానిలో చాలా రకాల పాజిటివ్ బ్యాక్టీరియాలు ఉంటాయి అన్నమాట. సో మా నార్మల్గా బ్యాక్టీరియాలు చాలా రకాలు ఉంటాయి. అందులో మెయిన్గా పాజిటివ్ బ్యాక్టీరియా ఉంటుంది, నెగిటివ్ బ్యాక్టీరియా ఉంటుంది. సో పాజిటివ్ బ్యాక్టీరియా విషయానికి వస్తే అవి చెట్టు బాగా పెరగడానికి, చెట్టు యొక్క పూత రావడానికి, దాంతోపాటు భూమి ఉంది ఇప్పుడు మనం పండించే నేల కూడా మొత్తం సారవంతంగా ఉండడానికి చాలా రకాలుగా ఉపయోగపడతాయి అన్నమాట. సో నెగిటివ్ బ్యాక్టీరియా అంటే దీనికి పూర్తిగా వ్యతిరేకంగా పనిచేస్తాయి అన్నమాట. సో పాజిటివ్ బ్యాక్టీరియాలు example mycorrhiza, rhizobium and salmonella ఇలా చాలా ఉంటాయి అన్నమాట. సో వాటిని ఎక్కువగా ఇప్పుడు ఇంప్రూవ్ చేసుకోవడం అనేది మన పని అన్నమాట. సో నార్మల్గా మనం పశువుల ఎరువు చూసుకోవాలి ఫస్ట్. నార్మల్గా పశువుల ఎరువు, దాంతోపాటు కోడెరువు, వీటన్నిటిని మనం వీటి యొక్క తేడా చూస్తే పశువుల ఎరువు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇలా చెట్టుకి మొదల్లో మనం వేసుకున్నాం అనుకో, సో ఈ విధంగా పశువుల పేడ ఇస్తాం. కానీ అది ఎలా ఉంటుంది, కొన్ని రోజులు ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత అది మొత్తం మక్కిపోయి దానిలో మొత్తం లూజ్ అయిపోతుంది అనమాట. సో అది మొత్తం పల్చ అయిపోయి లూజ్ అయిపోతుంది, చాలా వదులు అయిపోతుంది, భూమిలో కలిసిపోవడానికి అవకాశం ఉంటుంది. అదే మన కోడెరువు చూస్తే అది భూమిలో కలిసిపోతుంది, కాకపోతే ఎక్కువ టైం పడుతుంది. ఇంకేంటంటే దానిలో వరి పొట్టు అవన్నీ కలుపుతారనమాట. ఇంకేంటంటే ఏవైతే కోళ్ళు పెంచుతారో అది కేవలం నలభై ఐదు రోజుల్లోనే మనకు తినడానికి వచ్చేటట్టు కేజీన్నర రెండు కేజీల అంత బరువు పెరగడానికి అవి పుట్టినప్పటి నుంచి అంటే బ్రీడింగ్కి తీసుకొచ్చినప్పటి నుంచి కేవలం ఒక నలభై ఐదు రోజులలో వచ్చేసంటే అర్థం చేసుకోవాలి వాటికి ఎన్ని రకాల మందులు ఇస్తారు, ఎన్ని రకాల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చేసి వాటిని పెంచడానికి ట్రై చేస్తారు. సో కనీసం వారానికి ఒకటి రెండు సార్లు వాటికి ఇంజెక్షన్ చేస్తారు. చాలా రకాల మందులు అంటే వాళ్ళు వాటి అవి తాగే నీటిలో కలుపుతారు, దాంతోపాటు ఏ రకమైన దానా కలుపుతారు. ఎందుకంటే నార్మల్గా మనం పశువులకు మనం ఈ ఆకులు అవి ఇవి మనం చూస్తే అవి మేసేవి ఏ గడ్డైనా స్మెల్ వస్తుందా, ఏ గడ్డైనా సువాసన వెదజల్లుతుందా, లేకుంటే కంపులు వేస్తుందా, ఏం చేయదు కదా. అదే ఇక వేరే రకం మనం పెంచుతున్న ఈ కోళ్ళు కానీ వేరే రకాల ఇతర జంతువులను చూస్తే ఎక్కువ పాలు ఇవ్వడానికి అదని ఇదని చేసేసి వాటికి ఇష్టం వచ్చిన బ్రీడింగ్ అది ఇది ఏదైతే అది ఏది దొరికితే అది, ఎక్కువ పాలు ఏది ఇస్తుంది, లేకుంటే ఎక్కువ తొందరలో ఏది పెరుగుతుంది, ఇలా ఏది దొరికితే అవన్నీ వాడేసి ఆ విధంగా మొత్తం వాటి తొందరగా వాటి లైఫ్ స్పాన్ని పెంచేసి మనం కోసుకొని తింటున్నాం. కానీ దానివల్ల మనకు వచ్చిందైతే ఏం లేదు. మహా అయితే కొద్దిగా ఇక ప్రోటీన్ దొరికిందని తొందరగా మనం ఇక లావ్ అవుతామేమో తప్పించి దానికంటే ఏముండదు. అదే సాధారణంగా ఒక దేశీ దేశీగా నాటి సో నాటు కోడి పుంజులు కానీ కోళ్ళు కానీ మనం చూసుకుంటే అవి నార్మల్గా ఒక కేజీ పెరగడానికే ఒక దాదాపుగా ఆరు నెలల టైం పడుతుంది అనమాట. సో ఇవి నలభై ఐదు రోజుల్లోనే పెంచడం ఏ విధంగా ఉంటుంది, ఆరు నెలల్లో పెంచడం ఏ విధంగా ఉంటుంది. సో వాటిలో మనకు అంటే వాటి యొక్క టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, అవి పెరిగే విధానం ఉంటుంది, అది భూమికి అంటే మంచిగా వాతావరణానికి ఎక్స్పోజ్ అయ్యి బయట తిరుగుతాయి అన్నమాట. సో మంచిగా తిరుగుతాయి, మంచిగా వాతావరణంలో పెరుగుతాయి, తిరుగుతాయి. అవి తినేవి కూడా మనం వేసే కొన్ని దానా మాత్రమే వేస్తాం, జొన్నలో, మక్కలో, ఇంకా వేరే రకాల సజ్జలు అవి ఇవి వేస్తాం. అంతేగాని ఇక వాటి పెరగడానికి మనం పట్టుకొని వాటికి సూది వేయడం అలాంటివి ఏమి ఉండదు. నాకు తెలిసి మన పల్లె ప్రాంతాల్లో కోళ్ళు చాలామంది పెంచుతూనే ఉంటారనమాట. సో వాళ్ళ దగ్గర పోయి మీరు ఒకసారి గమనించండి, ఎవరైనా వాటిని వాటిని పట్టుకొని ఎవరైనా సూదులు వేయడం కానీ, లేకుంటే దానా ఎక్కువ వేయడం కానీ, దానా వేయడం కానీ అలాంటివి ఏమి ఉండవు. కేవలం అవి పుట్టినప్పటి నుంచి ఇక బయట ఇడిచిపెడతారు. ఇక అక్కడక్కడ అవి కొన్ని పెరగడానికి ఒక పది పదిహేను రోజులు వాటికి దానా మాత్రమే వేస్తారు, అంతే. అవి బయట తిరిగి అవే బతుకుతాయి అన్నమాట. సో వాటికి ఏ రకమైన రోగాలు రావు, మ్యాక్సిమం రావు. ఏవో అంటు రోగాలు వస్తాయి, అప్పుడప్పుడు వస్తాయి, అంతకంటే మించి ఏవి రావు అనమాట. సో అందుకే నాటుకోడికి అంత విలువ అనమాట. ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం వ్యవసాయానికి సంబంధించి విషయాలు మాట్లాడుకుంటే మెయిన్గా ఆ అంటే ప్రకృతి వ్యవసాయానికి దాంతోపాటు ఈ కెమికల్ వ్యవసాయానికి మధ్య తేడా ఏంటంటే, ప్రకృతిలో దొరికే అన్ని రకాల వసతులతోటి అంటే అన్ని వస్తువులు ఉంటాయి కదా. సో ఇప్పుడు ఈ చెట్టు చూడండి, సో ఇంత బాగా విరగ కాసింది. సో దీనికి అంత కారణం ఏంది? కేవలం పశువుల పేడ, దాంతోపాటు కొన్ని రకాల వేరే కషాయాలు, వాటితో పాటు పంచగవ్య, ఇవి మూడే నేను స్ప్రే చేసుకుంది. దాంతోనే ఈ చెట్టు ఇంత మంచిగా కాసింది. దాంతోపాటు చూడండి, కింది నుంచి మొత్తం పై దాకా మొత్తం ఒక పది కాయలు వచ్చినాయి. అయినా ఎంత పొడుగున్నాయి, అసలు ఒకటి కూడా సైజ్ చిన్నగా లేవు. అండ్ చూడండి, పక్క నుంచి కొత్త వస్తున్నాయి, సేమ్ ఇదే సైజు ఉన్నాయి. ఇప్పటికీ ఆకులు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. ఆకులలో ఎటువంటి చీడపీడలు రావడం కానీ ఏం లేదు, ముడత లేదు, ఏం లేదు. సో నార్మల్గా మనం పండిస్తే వేరే ప వేరే దగ్గర పండిస్తే ఇక చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఇవి కేవలం దేశీ విత్తనాలు మాత్రమే. దేశీ విత్తనాలకి హైబ్రిడ్ విత్తనాలకు తేడా మనకు తెలుసు. దేశీ విత్తనాలు అవి ఎంత కాయాలో వాటి యొక్క వృద్ధి మనం పెంచాలంటే వాటికి కావాల్సిన ఎరువులు కానీ అవి వేయాలి. అవే కానీ ఇక హైబ్రిడ్ విత్తనాల విషయానికి వస్తే మనం అవి చాలా చాలా తొందరగా పెరుగుతాయి, కానీ లేనిపోని అన్ని రోగాలు వాటికి వస్తాయి. ఎందుకంటే వాటిలలో జన్యు జన్యువులు అంటారు కదా, సో జీన్స్ని వాటిని మాడిఫై చేస్తారనమాట. సో జన్యు సంక్రమితాన్ని మొత్తం మార్పు చేస్తారు. సో ఆ జన్యు మార్పిడి వలన పెరగడానికి, తొందరగా పూత రావడానికి, తొందరగా కాయడానికి ఉంటుంది. కాకపోతే చెట్టు పెరిగే కొద్దీ వాటి యొక్క కాయ యొక్క సైజు తగ్గుతుంది. దాంతోపాటు చాలా రకాల ముడతలు వస్తాయి, చాలా రకాల పురుగులను అట్రాక్ట్ చేస్తుంది. కానీ ఈ దేశీ విత్తనాలు అలా కాదు, మంచిగా నీట్గా పెరుగుతాయి అన్నమాట. సో ఏ రకమైన ప్రాబ్లం రాదు, ఏం రాదు. కేవలం ఒక్కసారి పంచగవ్య, ఒక్కసారి పశువుల ఎరువు మాత్రమే వేసుకున్నది ఇది. అండ్ ఇంకేంటంటే మన ఛానల్లో నేను ప్యూర్గా చూపించే విషయం ఏంటంటే, ఇప్పటికీ నేను కొన్ని చేసిన ఇక్కడ నుంచి అక్కడ దాకా దాదాపుగా ఒక ఏడెనిమిది రకాల పంటలు అయితే సాగు చేసిన. అంటే నాకు చేయడానికి చేయాలంటే అన్నీ చేసేసాం ఆల్రెడీ. ఇక్కడ ఒక నాలుగు ఎకరాలు మేము ఆల్రెడీ చాలా రకాల పంటలు వేసి చేస్తూనే ఉన్నాం. కాకపోతే ఆర్గానిక్గా పండించడం నాకు ఇంతకుముందు తెలీదు. సో ఏదో ఒక చిన్న బుక్ పట్టుకొని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో మెల్లమెల్లగా ఏంటంటే భూమికి మెయిన్గా ఉండే గుణం ఏంటంటే దాని మీద పడిన ప్రతి ఒక్క విత్తనాన్ని మొలిగి మొలిపించగలదన్నమాట. సో భూమిలో ఉన్న పోషకాలు ఆ విధంగా పనిచేస్తాయి అనమాట మొలవడానికి. సో ప్రతిదీ మొలుస్తాయి. కాకపోతే అదే పెరిగే దశని మనం కరెక్ట్ చూసుకోవాలన్నమాట. సో ఎటువంటి స్ప్రేలు వాడకుండా, అంటే కెమికల్ సంబంధించిన ఏ పద్ పద్ధతులు వాడకుండా కేవలం సాధారణంగా స్వచ్ఛంగా సాంప్రదాయ పద్ధతిలోనే ఉపయోగించి పంటలు పండించడం వల్ల మనకు మెయిన్గా వచ్చే లాభం ఏంటంటే, మెయిన్గా పెరుగుదల చిన్నపిల్లల నుంచి మన దారిలో మన జీర్ణక్రియలు, జీవక్రియలు, మన బాడీలో జరిగే అన్ని రకాల రియాక్షన్స్ అన్నీ పక్కాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఎటువంటి ప్రాబ్లం రాదు, మ్యాక్సిమం రాదు. అండ్ ఈ రకమైన పంటల్లో ఇవి తింటే మన బాడీకి చాలా చాలా హెల్దీ అన్నమాట. సో ఇంకేంటంటే ఇవి మొత్తం సహజంగా పండుతాయి కాబట్టి ఏ రకమైన రియాక్షన్ చూపించడానికి అవకాశం అసలే ఉండదు. ఎందుకంటే వీటిని మనం నార్మల్గానే పెంచుతాం కాబట్టి అన్నీ మన జాగ్రత్తలు తీసుకొని చేస్తాం కాబట్టి మంచిగా ఉంటుంది. అదే ఇనార్గానిక్ వేలో చూస్తే, వేరే కెమికల్ ఫార్మింగ్లో చూస్తే, ఇప్పుడు చెట్టు మొలిసేటప్పుడే వాటికి ఆ విత్తనాలకు ఒక రకమైన పూత పూస్తారు అనమాట. సో ఆ లేబులింగ్ ఇవ్వడం వల్లనే అవి జర్మినేషన్ అయ్యి పెరుగుతాయి అన్నమాట. సో ఫస్ట్ పెరగడం పెరగడం నుంచే స్టార్ట్ అవుతాయి అనమాట. దాని మీద మనం కెమికల్ ఉపయోగించేది. దాని తర్వాత అది పెరిగిన తర్వాత పెద్దగా అవుతుందా, దానికి ఏదో ఒక ముడతన ఏదో వస్తుంది, దానికి మళ్ళీ మందు వాడాలి. అది పెరిగే దశకి ఇంకా ఎక్కువ పెంచాలని వాటికి డిఏపి కానీ ఎన్పికే వాడతాం. అప్పుడు ఇంకోసారి మళ్ళీ ఏంటంటే పూత దశకు వచ్చేటప్పుడు ఇంకా పూత ఎక్కువ రావాలి, ఇంకా ఎక్కువ రావాలని ఇంకా ఎక్కువ మంది వేస్తారనమాట. అప్పుడు ఒకసారి ఎప్పుడైతే పూత వచ్చి దాని తర్వాత పిందెలు కాస్తుందో ఇక పిందెలు మంచిగా రావాలని ఆ కాపు కోసం మళ్ళీ ఇంకోసారి వేస్తారు. అది కాసిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే పళ్ళు మనకు పంట దిగుబడి వస్తుంటుందో మళ్ళీ ఇంకా మంచి పంట రావాలని మళ్ళీ పెడతారనమాట. సో మనం యావరేజ్ చూసుకుంటే అప్పుడే నాలుగైదు సార్లు అడుగు మంది వేస్తారు. పురుగులకని, ముడతలకని, దాంతోపాటు చీడపీడలకని, దాంతోపాటు పెరుగుదలకని, అవి మొలకెత్తడానికని, ఇలా చాలా రకాలుగా చూసుకుంటే ప్రతిదానికి ఒక పది నుంచి పదిహేను సార్లు స్ప్రే చేస్తారనమాట. సో అంత స్ప్రే చేస్తాం కాబట్టే అది తింటే బాగానే ఉంటుంది, మనకు మంచిగా ఉంటుంది, అరుగుతుంది, అంతా బాగానే ఉంటుంది. కాకపోతే మనకి ఎక్కడ డ్యామేజ్ చూపిస్తుంది అంటే అవి హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి ప్రేరేపిస్తాయి అన్నమాట. ఎందుకంటే వాటిలో ఉన్న జన్యువులు అనేది మన బాడీలో ఉన్న జన్యువులు, జెనెటిక్స్ అనేవి ఎప్పటికప్పుడు మాడిఫై అవుతుంటాయి అన్నమాట. మన తినే ఫుడ్ మాత్రం చాలా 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 ఇంపార్టెంట్. అది అన్నింటినీ డిసైడ్ చేస్తాయి మన బాడీ ఫంక్షన్స్ని, మన జీవ పరిణామ క్రమాన్ని మొత్తాన్ని అది ఒక పద్ధతిలో చూస్తుంటాను అనమాట. సో ఏ రకమైన చేంజెస్ జరిగినాయంటే మన ఫుడ్ నుంచే మెయిన్గా ఫస్ట్ జరిగేది అనమాట. మనకి మన దెబ్బ తాకినా తొందరగా మానడానికైనా మనం మంచి ఫుడ్ తీసుకుంటేనే తొందరగా హీల్ అయిపోతుంది. అదే ఏది పడితే అది తింటే అది కూడా డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో నార్మల్ మన ఫుడ్ ఏంటంటే మనం సహజంగా పంటలో మన పొలంలో ఆర్గానిక్ వేలో పండించిన వ్యవసాయంలో తీసుకున్న పంటలు తింటే జర మనకు తొందరగా అరుగుదల కానీ దాంతోపాటు అది తొందరగా ఖరాబ్ అవుతాయి అనమాట. సో వీటిలో ఉండే గుణాలు ఎక్కువ ఎక్కువ రోజులు నిలువ ఉండవు, కొన్నిటికైతే ఉంటాయన్నమాట. సో ఆ విధంగా ఉంటుంది. అదే ఆ విధంగా కాకుండా ఇప్పుడు ఇనార్గానిక్ వేలో మనం చూసుకుంటే అవి ఎక్కువ మందులు పిచికారీ చేస్తుంటాం కానీ కాబట్టి ఆ వచ్చిన పండు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది, లేకుంటే అది డ్యామేజ్ అవుతుంది. అండ్ దానిలో చాలా రకాల మాడిఫైస్ చేయడం వలన దానిలో విత్తులు ఉంటాయి ఉంటాయి లేకుంటే అసలే ఉండవన్నమాట. సో విత్తనాలు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో చాలా రకాలుగా యూజ్ఫుల్ ఉంటుంది అది. ఆ రకంగా అది కూడా డ్యామేజ్ చేస్తుంటుంది. దాంతోపాటు ఇంకేంటంటే ఇవి మెయిన్గా అరిగిన తర్వాత మన బాడీలో ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ లిపిడ్స్, కార్బోహైడ్రేట్స్ అవి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర శోషణం జరుగుతాయి అన్నమాట మన కడుపులో. సో ఏం జరుగుతుందంటే మెయిన్గా ఇక ప్రోటీన్స్ అవన్నీ అరిగిన దాని తర్వాత మన బాడీలో ప్రతి ఒక్క కణానికి వెళ్తుంది అనమాట. సో ఎనర్జీ ప్రతి ఒక్క కణానికి చేకూరుస్తుంది అనమాట మన బాడీ. ఆ చేకూర్చే క్రమంలో మనం నార్మల్గా వ్యవసాయం అంటే సాంప్రదాయ పద్ధతిలో పండించిన వ్యవసాయంలో తీసుకున్న పంటలు మన బాడీకి మంచి చేస్తాయి. అంటే మన డిఎన్ఏలో ఎటువంటి మాడిఫికేషన్ జరగదు. ఎందుకంటే మనం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక పని చేసుకుంటాం, దెబ్బలు తాకడమో బాగా అలసిపోవడం వల్ల చాలా రకాల ప్రాబ్లం అంటే మన అవన్నీ మన బాడీ ఏ విధంగా అలసిపోతుందో మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క డిఎన్ఏ అనేది ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో మన బాడీకి ఉన్న మెయిన్ పని ఏంటంటే మన బాడీని మళ్ళీ రెడీ చేయడం అనమాట. పొద్దుటి దాకా మనం తీసుకునే ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్ర అనేది అది డిసైడ్ చేస్తుంది అనమాట, మనం ఏ విధంగా ఉండాలో ఏ విధంగా చేయాలో. సో ఆ రకమైన ఇక మాడి జన్యు మాడిఫికేషన్ చేసిన ఫుడ్ అనేది ఇక ఎక్కువ మొత్తంలో కానీ అడ్డదిడ్డంగా అంటే అది సరిగ్గా ఉండదన్నమాట. ఆ ప్రాసెస్ మొత్తం అడ్డదిడ్డంగా ఉండడం వల్ల అవి డైరెక్ట్గా కెమికల్లీ మన మీద ఎఫెక్ట్ చూపించేసి మన జన్యుల్లో చాలా రకాల మార్పిడి చేస్తాయి అనమాట. సో ఆ రకంగా జన్యు మార్పిడి చెందడం వల్ల ఏమవుతుందంటే ఇక లేనిపోని ప్రాబ్లమ్స్, హై బీపీ రావడం కానీ, షుగర్ రావడం కానీ, థైరాయిడ్ రావడం కానీ, క్యాన్సర్ రావడం కానీ, ఇక చాలా రకాల టీబీ, ఇలా చాలా సుఖవ్యాధులు చాలా రకాల అంటే లాంగ్ టర్మ్లో వచ్చే చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి వీటి నుంచి వస్తాయి. దాంతోపాటు మనం ఫ్రై తింటాం ఫ్రై తింటాం ఒకసారి రెండు సార్లు ఫ్రై చేసిన నూనెలో మనం తిన్ ఆ ఫుడ్ తింటే నో ప్రాబ్లం. కాకపోతే మనం బయట తింటాం అంటే టైం దొరకకో అదో ఇదో అని చెప్పేసి బయట తినేస్తాం తొందరగా. కాకపోతే అవి ఎన్నిసార్లు వేయించినవి ఆ కలర్ చూడాలి మనం, చాలా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో ఆ విధంగా ఉంటుంది అనమాట. సో వ్యవసాయంలో మనం తీసుకునే పంట దాంతోపాటు నార్మల్గా ఇనార్గానిక్ పంట, ఈ రెండింటి మధ్య తేడా చూసుకుంటే అవి మెయిన్గా మన డిఎన్ఏ మీద ఎఫెక్ట్ చూపిస్తే దాంతో మన బాడీలో చాలా మార్పులు సంభవించి ఒక్కొక్క రకమైన ప్రాబ్లం వస్తుంది. షుగర్, కిడ్నీ ఫెయిల్ అవ్వడం కానీ, చాలా రకాల చాలా రకాల ఇక అన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే వీటి వల్లనే వస్తుంది. మన బాడీని మొత్తం మెయింటైన్ చేసేది మన ఫుడ్డే అనమాట. సో ఆ ఫుడ్ మంచిగా తీసుకుంటే ఏ రకమైన ప్రాబ్లం రాదు. అందులో మెయిన్గా ఏంటంటే ఆర్గానిక్ ఫుడ్డు, సాంప్రదాయేతర ఫుడ్డు, సాంప్రదాయ సాంప్రదాయక ఫుడ్డు తీసుకోవడం బెటర్ అనమాట. సో ఇది ప్రకృతి వ్యవసాయం యొక్క కొన్ని విషయాలు అనమాట. మళ్ళీ వీడియోలో ఏమైనా మర్చిపోయి ఉంటే మళ్ళీ ఇంకో వీడియో చేస్తా. అప్పటి వరకు తప్పకుండా మీకు ఆర్గానిక్ వ్యవసాయం నమ్మకం ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఇప్పుడు మాట్లాడిన విషయం మీద కూడా మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో పంచుకోండి. దాంతోపాటు ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా నచ్చితే మాత్రమే షేర్ చేయండి. అండ్ మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఆర్గానిక్ ఫార్మింగ్ మీద, దాంతోపాటు నార్మల్ వ్యవసాయం మీద అన్ని రకాల వీడియోస్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. సో చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching this video. జై హింద్.